నువ్వు ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా నువ్వు క్లాసిఫికేషన్ చేయలే. ఆల్రెడీ ఉన్న క్లాసిఫికేషన్ విద్యా ఉపాధికి అయితే ఆల్రెడీ ఉన్నది. ఎట్లా అట్రిబ్యూట్ చేస్తావు ఆ ఫార్టీ టూ పర్సెంట్? నువ్వు చెప్పవు, నీకు సైంటిఫిక్ బేసిస్ లేదు. తమాషా ఆడుతున్నారా మీరు? What nonsense is this? మోసం, దగా. అరే చిన్న చిన్న కులాలు ఉన్నాయి, డీనోటిఫైడ్ ట్రైబ్స్, ఇంతకుముందు చెప్పిండ్రు. జీవితంలో ఒక్కసారి కూడా సర్పంచ్లు కాలేదు, వార్డు మెంబర్లు కాకుండా పాపం అణగదొక్కబడ్డారు. They are all waiting. ఎప్పుడైతే బీసీ డిక్లరేషన్లో నువ్వు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్లో కేటగరైజేషన్ పెట్టినప్పుడు ఒక చిన్న చిన్న కులపోళ్ళు, ఊరు బయట ఉన్నటువంటి ఒక కులపోళ్ళు కూడా అయ్యో మేము కూడా సర్పంచ్లు అవుతాం కదా అని చెప్పని ఆశపడ్డారు. నోట్ల మన్ను పోస్తున్నావు కదా నువ్వు ఇలా రేవంత్ రెడ్డి గారు మీ చిల్లర పనితోటి. పద్దెనిమిది నెలలు ఇరవై నెలలు దాన్ని టార్చర్. నీకు చేత కాకపోతే సిట్ విత్ మను అభిషేక్ మను సింఘ్వి గారు, మీ రాజ్య మన రాజ్యసభ సభ్యుడే కదా ఆయన, పెద్ద లీగల్ ల్యూమినరీ, దేశానికే పెద్ద పెద్ద you know legal దార్శనికత ఉన్నటువంటి ఒక వ్యక్తి మాట్లాడడంతో ఈ మోసం దయచేసి చేయొద్దు. ఇంతకుముందు వారు చెప్పినట్టుగా నువ్వు కింద పడతావా మీద పడతావా మాకు తెలియదు. ఇక నువ్వు నలభై రెండు శాతం రిజర్వేషన్ కనుక బీసీలకు చట్టబద్ధంతో ఎవడి బిచ్చం అవసరం లేదు. నువ్వు వాగ్దానం చేసినావు, అమలు చేయకపోతే ఒక్క క్షణం కూడా రేవంత్ రెడ్డికి ఆ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చునే నైతిక అర్హత ఉండదు. తస్మాత్ జాగ్రత్త. You're playing with emotions of the backward classes. ఈ రకంగా ఎమోషన్స్ తో ఆడొద్దు ఎవరు కూడా. రాజ్యాంగంలో బద్ధమైన కుర్చీలో కూర్చున్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలా, రాజ్యాంగ నిబద్ధతతో పనిచేయాలా, కాన్సిక్వెన్షియల్ థింకింగ్ ఉండాలా, లీగల్ శాంటిటీ ఉండాలా. ఏమి లేకుండా ఇష్టం వచ్చిన డ్రామాలు ఆడుతీవి.